సామ్రాజ్యంలో ఎన్నికలు జరుగుతూ రెండు జడ్పీటీసీలు తెలుగుదేశం ప్రభుత్వం గెలవడంపై మీ అభిప్రాయం?
మంచిదే, స్వేచ్ఛగా ఎలక్షన్ జరిపించాము. ప్రజలు వాళ్ళ ఓటు వాళ్ళు వినియోగించుకున్నారు. ప్రజలు మంచి మంచి మెజారిటీ ఇచ్చారు, మంచి అభ్యర్థులు ఎన్నుకున్నారు అనమాట. ఇది కూడా చూస్తూ ఉన్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడు, ఎందుకంటే ఆ పార్టీ విఫలమైంది. 11 మంది గెలిచి అసెంబ్లీకి రాకుండా పారిపోయాడు. మేము తెలుగుదేశం పార్టీ 23 మంది గెలిచి ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజలకి సంబంధించిన అన్ని కూడా అసెంబ్లీలో పోరాడి మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి మా నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో కృషి చేశాం. వాళ్ళు ఇవాళ 11 సీట్లు ఇచ్చారు.
వాళ్ళు 11 సీట్లు ఇస్తే ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాల. రోడ్ల మీద వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక ఎజెండా తోటి వెళ్తున్నారు. ఏది ఇప్పుడు మామిడికాయలు ఉన్నాయి, మేము రేట్ ఇచ్చాము, వాళ్ళు ఏమైనా మామిడికాయలు అన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పారబోసి ట్రాక్టర్లతో దొక్కించి ఒక విధ్వంసం సృష్టించడం. అట్లనే ఒక చనిపోతే విగ్రహావిష్కరణకి వెళ్తా ఓ మనుషులను చంపుకుంటూ వెళ్తాం, ఇట్లాంటి విధ్వంసం సృష్టిస్తే వెళ్తా ఉన్నారు. అందుకనే వాళ్ళ ప్రజలు లాస్ట్ కి ఆయన పోటీ చేసిన కాన్స్టిట్యున్సీ కూడా నమ్మలేదు, అందుకనే అక్కడ కూడా ఓడిపోవడం జరిగింది.
సార్, జిల్లా
ఆగస్టు 15 సందర్భంగా ఇవాళ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఏదైతే సూపర్ 6 పథకం చెప్పామో ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఆ బస్సు ప్రారంభోత్సవం జరుగుతుందన్నమాట. ఇచ్చిన మాట ప్రకారం దాదాపు ఏదైతే అనుకున్నామో పిల్లలకి చదువుకి డబ్బులు వేస్తా ఉన్నాం, అది ఆ పథకం ద్వారా ప్రజలకు ఇచ్చేసాం డబ్బులు. అదేవిధంగా రైతులు సాయం చేస్తా ఉన్నాం, రైతులకి 20,000 చేస్తా ఉన్నాం, అది చేసాము. అట్లానే బస్సు పథకం, ఇంకా ఏదో గ్యాస్ ఇస్తా ఉన్నాం, అది ఇచ్చాము. పెన్షన్ పెంపుదల చేస్తా ఉన్నాం, అది పెంచాము. అదేవిధంగా అన్ని పథకాలు కూడా ఒక సంవత్సరం 3 నెలల్లోనే పథకాలు ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం అన్ని చేస్తా ఉన్నాం. అదే కాకుండా గడిచిన 5 సంవత్సరాలు నెగ్లెక్ట్ చేసిన రోడ్లన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కూడా అన్ని కూడా రిపేర్ చేసుకుంటూ వస్తున్నాం. ఇందాక కూడా మనం ఇవాళ ఆగస్టు 15 సందర్భంగా ఇవాళ జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన స్పీచ్ లో కూడా చెప్పాం అనమాట. జిల్లాకి ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తప్పకుండా అవన్నీ కూడా అభివృద్ధి పరంగా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇంకేమైనా ఉందా మీరు అడిగారు?
సార్, పులివెందులలో టీడీపీ.